Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క AP రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి అలాగే ఇంటర్కి సంబంధించినటువంటి ఫలితాలు అనేది విడుదలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే అప్డేట్కి సంబంధించి మనకు నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోట్లు అయితే రేపు ఉదయం ఇంటర్ ఫలితాలు అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. Inter first year second year ఫలితాలు అనేది రేపు ఉదయం మనకు విడుదల కాబోతున్నాయి. ఫలితాలను వెల్లడించేందుకు ఇంటర్మీడియట్ బోర్డు అనేది విద్యామండలి ఏర్పాట్లు అయితే చేసింది. మార్చి 1 నుండి 20వ తేదీ వరకు అయితే మనకు పరీక్షలు జరగగా మొత్తం 9,99,698 మంది విద్యార్థులు హాజరయ్యారు. ఈ నెల 4వ తేదీ నాటికి జవాబు పత్రాల మూల్యాంకనం కూడా అయితే పూర్తయింది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క AP రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి సంబంధించిన ఫలితాలు అనేవి రేపైతే విడుదల చేస్తారు. సో ఈ ఫలితాలు విడుదలైన వెంటనే మన యొక్క ఛానల్లో వీడియో అనేది నేనైతే చేస్తాను. తప్పనిసరిగా మీరు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించి కూడా నేను పూర్తి వివరాలు తెలియజేస్తానని తప్పనిసరిగా విద్యార్థులు తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే ఇప్పుడు మనకు 10వ తరగతికి సంబంధించి కూడా నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. సో ఇదండి నోటిఫికేషన్. ఉన్నట్లయితే ఈ నెల 25న 10వ తరగతి ఫలితాలు. సో 10వ తరగతి వార్షిక పరీక్షల ఫలితాలు ఈ నెల 25న ప్రకటించే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. దీనిపైన విద్యాశాఖ నుండి మనకు అధికారిక ప్రకటన రావాల్సి అయితే ఉంది. సో మనకు మూల్యాంకన ప్రక్రియ సోమవారంతో మనకు ముగియనుందని చెప్పేసి అధికారులు అయితే చెబుతున్నారు. మనకు మధ్యాహ్నం వరకు 95% పూర్తయిందన్నారు. సో ఈసీ అనుమతి తీసుకోగానే ఫలితాలను వెల్లడిస్తామని చెప్పేసి, ఏవైనా సాంకేతిక సమస్యలు తలెత్తితే కనుక ఈ 30వ తేదీ లోపల ఫలితాలను ప్రకటన అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడ అయితే చెప్తున్నారు. ఆల్మోస్ట్ మనకి ఏంటంటే 25వ తేదీ మిస్ అయితే కనుక మనకు 30వ తేదీ వరకు అయితే ఫలితాలు కంప్లీట్గా అయితే విడుదల చేస్తామని చెప్పేసి ఇక్కడ అధికారులు అయితే చెబుతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. 10th class విద్యార్థులు ఉన్నట్లయితే కనుక మన తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఫలితాలు వచ్చిన వెంటనే ఇంకా ఏమైనా దీనికి సంబంధించి అప్డేట్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.